పెన్నా నదీ తీరమున ఉన్న సంగమేశ్వర ఆలయంలోని కామాక్షిదేవి ప్రాంగణము. ఈరోజు కార్తీక మాసం 4వ సోమవారం అయినందున కామాక్షిదేవికి చెర్రీ పండ్లతో అలంకారం చేసినారు. అమ్మవారు చాలా అందంగా ఉండినారు. వీడియోకి అనుమతి లేనందున అమ్మవారిని వీడియో తీయలేదు.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. ఓం జగజ్జననీ మాధవవాణి త్రిలోక జననీ పాలయ మాం. ఓం జగజ్జననీ మాధవవాణి త్రిలోక జననీ పాలయ మాం. ఈశ్వరి శాంకరి ఓంకారేశ్వరి, ఈశ్వరి శాంకరి ఓంకారేశ్వరి, దేవి మహేశ్వరి పాలయ మాం. దేవి మహేశ్వరి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. ఆనందరూపిణి పాలయ మాం. అంబ పరమేశ్వరి అన్నపూర్ణేశ్వరి అజ్ఞాననాశిని పాలయ మాం. అజ్ఞాననాశిని పాలయ మాం. శక్తి మహేశ్వరి అర్ధనారీశ్వరి, శక్తి మహేశ్వరి అర్ధనారీశ్వరి, దుర్గా సరస్వతి పాలయ మాం. దుర్గా సరస్వతి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి, శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. ఆనందరూపిణి పాలయ మాం. శిఖరము పైన సుస్థిరముగా వెలసిన శ్రీకాత్యాయిని పాలయ మాం. శిఖరము పైన సుస్థిరముగా వెలసిన శ్రీకాత్యాయిని పాలయ మాం. శ్రీమల్లేశ్వరి చిన్మయ రూపిణి, శ్రీమల్లేశ్వరి చిన్మయ రూపిణి, శ్రితజన పోషిణి పాలయ మాం. శ్రితజన పోషిణి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం.